Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అల్లా దయ వల్ల మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ మీకోసం. ఈ రెసిపీ పేరేంటంటే chicken షామీ కబాబ్స్. ఇవి టేస్ట్లో అయితే అద్దరిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దామా? దీనికోసం నేను chicken తీసుకున్నాను. ఒక కాల్ కేజీ కంటే కొంచెం తక్కువే ఉంది. బోన్లెస్ అయితే మరీ మంచిది, బోన్స్ ఉంటే కూడా పర్లేదు, మళ్ళీ బోన్స్ తీసేసేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడైతే బోన్లెస్సే తీసుకున్నాను. ఇక నీట్గా క్లీన్ చేసుకున్న chicken ఒక కడాయిలో తీసుకునేసి కొంచెం ధనియాలు, ఒక చిన్న పట్ట ముక్క, ఒక జావిత్రి ముక్క, 5-6 మిరియాలు, ఒక 2 మిరపకాయలు, ఎండు మిరపకాయలు, చిన్న ఎల్లుక్కాయ, ఇంకా 3 లవంగాలు, ఇంకా కబాబ్ చీని అనేసి ఒకటి ఉంటుంది, అది కొంచెం జీలకర్ర, ఇవన్నీ తీసుకునేసి మనము వాష్ చేసిన చికెన్లోకి వేసేసేయాలి. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పు, అది ఒక 50 గ్రామ్స్కి దగ్గరలో వేసుకోండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ అవసరమైనంత వేసుకోండి. ఆ తర్వాత కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకునేసేయండి. ఆ తర్వాత వాటర్ అవి జస్ట్ ఆ chicken పీసెస్ డిప్ అయ్యే వరకు ఈ వాటర్ వేసుకునేసి మనము ఇంకా ఇందులోనే కొంచెం అల్లం ముక్క, ఒక్క వెల్లుల్లి రెబ్బ కూడా వేసుకునేస్తున్నాను. ఇవన్నీ వేసాక స్టవ్ ఆన్ చేసుకునేసి ఇంకా బాయిలింగ్ కోసం పెట్టేసేయాలి. చికెన్ని క్లోజ్ చేసి పెట్టేసేయాలి. ఇది మనం కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. మిడిల్ మిడిల్లో ఒక్కొక్కసారి తీసి మనం కలుపుతూ పెడుతూ ఉంటే ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఈ స్టేజ్లో మనము ఇంకా మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి దించేసేయచ్చు. ఇంకా ఈ మిక్చర్ని బాగా చల్లారనివ్వాలి. వన్స్ ఈ మిక్చర్ అంతా బాగా కూల్ అయినాక మిక్సీ జార్ తీసుకునేసి అందులో కొద్ది కొద్దిగా వేసుకునేసి మనం బాగా గ్రైండ్ చేసుకునేసేయాలి. ఇందులో వాటర్ మాత్రం ఏం యాడ్ చేయకూడదు. మనం బాయిల్ చేసిన వాటర్ ఆ chicken పీసెస్లో ఆ దాల్లో ఉంటుంది కదా, ఆ వాటరే సరిపోతుంది. మనం పేస్ట్ లాగా చేసుకునేసేయాలి. గ్రైండ్ చేసినాక దీని యొక్క టెక్స్చర్ అయితే ఇలా ఉండాలి. మరి రవ్వ రవ్వలాగా ఉండకూడదు. కొంచెం మనం బైండ్ చేస్తే అవి మోల్డ్ అయిపోవాలి, ఆ విధంగా ఉండాలి. అందులోనే ఇప్పుడు ఒక ఎగ్ తీసుకునేసి దాని ఎగ్ వైట్ మాత్రమే వేసుకుని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకునేసాను నేను. ఇవి రెండు యాడ్ చేసుకున్నాక కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి, మరి ఎక్కువగా వేయకూడదు. కొంచెం కొన్ని డ్రాప్స్ మాత్రం వేసుకొని బాగా దాన్ని కలుపుకునేసేయాలి. ఇప్పుడు ఈ మిక్చర్ని కొద్ది కొద్దిగా తీసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్, అంటే కొంతమంది కట్లెట్ షేప్ ఇస్తారు, కొంతమంది లేకపోతే డైమండ్ షేప్ ఇస్తారు, ఇంకొంతమందికి ఆటిన్ షేప్ ఇష్టం ఉంటుంది. సో చాయిస్ మీద అనమాట. ఏ షేప్లో అయినా సరే మీరు అవి విరగకుండా స్ప్లిట్ కాకుండా దాన్ని బాగా చక్కగా ఆ షేప్స్ ఇచ్చుకోండి. ఆ తర్వాత వీటిని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి మీరు ఫ్రీజర్లో పెట్టేస్తే కనుక మీరు 15 డేస్ are 20 days వరకు కూడా వీటిని ఎంజాయ్ చేయొచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు తీసి ఫ్రై చేసుకోవడమే. చూసారా, ఈ షేప్స్ అయితే ఇచ్చాను నేను, బ్లంట్ డైమండ్ షేప్స్ ఇచ్చేసి. ఆ తర్వాత నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను. షాలో ఫ్రై మాత్రం చేస్తే సరిపోతుంది.
అందుకోసం నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక వన్ బై వన్ అన్నిటినీ డ్రాప్ చేసేస్తాను. ఇక్కడ మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే అట్ ఎ టైం ఎక్కువ మనం దీంట్లో మనం డ్రాప్ చేస్తున్నాం అనుకోండి, అవి స్ప్లిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనము అట్ ఎ టైం కొన్ని కొన్ని అంటే 5 to 6 నెంబర్స్లో వేసుకొని మనము వీటిని ఫ్రై చేసుకునేసేయాలి, షాలో ఫ్రై. అసలు ఈ షామీ కబాబ్స్ టేస్ట్ ఉంటుందండి. అన్నంతో నంచుకోవడమే కాకుండా మీరు మీకు సాయంత్రం పూట snacks లాగా ఇచ్చినారంటే ఒక ప్లేట్ అయినా ఫుల్గా లాగించేస్తారు మీరు, అంత టేస్టీగా ఉంటాయి. సో నచ్చిందండి వీడియో, నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks for watching. Bye.